టీడీపీ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అడుగులు ముందుకు వేస్తోంది. ఇప్పటికే 5 పథకాలపై సంతకాలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటి అమలుకు శ్రీకారం చుట్టారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ల ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు కాకుండా రాజీనామా చేయని వారికైనా నెలవారీ జీతం బిల్లులు అనేది ప్రభుత్వం పెట్టడంతో పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొందరు రాజీనామా చేయగా మిగిలిన వాలంటీర్లైనా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తారు అని ఆశతో మిగిలిన వాలంటీర్లు కొనసాగుతున్నారు. మరోవైపు సచివాలయ ఉద్యోగస్తులతో పెన్షన్ పంపిణీ అనేది సజావుగా సాగుతోంది. జూలై 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది సజావుగా కొనసాగుతుండటంతో ఇక నుంచి వారితోనే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము అని, అదనంగా సిబ్బంది అవసరం లేదు అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అంటే సచివాలయ ఉద్యోగస్తులతోనే మేము పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని, అనవసరంగా ఇతర సిబ్బందిని కానీ మిగిలిన వాలంటీర్లు కానీ మాకు అవసరం లేదని ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతోంది. ఇక ఈ వీడియోలో వాలంటీర్ల ద్వారా ఆగస్టు 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది చేయిస్తారా లేదా, లేదా కేవలం సచివాలయ ఉద్యోగస్తులతోనే పెన్షన్ పంపిణీ చేస్తారా అనేది వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగస్తులతో పెన్షన్ పంపిణీ అనేది సజావుగా సాగుతోంది. గత ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఈ పెన్షన్ పంపిణీ అనేది చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తులతో కేవలం 1వ తేదీ నుండి 2వ తేదీలోగా పూర్తి చేస్తుండడంతో ఆగస్టు నెల యొక్క పెన్షన్ కూడా సచివాలయ ఉద్యోగస్తులతోనే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుతోంది. కానీ రాజీనామా చేయకుండా ఉన్న కొంతమంది వాలంటీర్లను ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలాంటి పని చేయించకున్నా వారికి జీతాలు యొక్క బిల్లులు పెడుతుండడంతో ప్రభుత్వంపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం ఎలాంటి జాబ్ కార్డ్ అనేది అప్పగించలేదు. గత ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం లాగా వారంలో 3 రోజులు సచివాలయాలకు హాజరు కావాలనే నిబంధనలు కూడా ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు విధించలేదు. అయినా వారికి జీతాలు చెల్లించే విధంగా బిల్లులు అయితే పెడుతున్నారు. ఇప్పుడు వాలంటీర్లు ప్రభుత్వానికి ఎలాంటి పని చేయకున్నా ఒక నెల జీతం అయితే తీసుకున్నారు. ఈ నెలకు ఈ నెలకు కూడా పని చేయకుండా జీతం బిల్లు పెట్టడంతో టీడీపీ ప్రభుత్వం పనిచేయని వైసీపీ కార్యకర్తలకు జీతాలు బిల్లులు పెడుతోంది అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తం మీద గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపు 2.5 లక్షల వాలంటీర్లు ఉండగా వారిలో ఎలక్షన్ సమయంలో సగం మంది రాజీనామా చేస్తున్నట్లు చెబుతున్నారు. దాదాపు అంటే 1,00,000 మందికి పైగా పని చేయకుండానే ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున దాదాపు నెలకు సుమారు 50 కోట్లు పైగా జీతాల రూపంలో వైసీపీ కార్యకర్తలకు జీతాలు చెల్లిస్తున్నారు. గత ప్రభుత్వంలో వాలంటీర్లు పెన్షనీదారులకు 1వ తేదీనే పెన్షన్ పంపిణీ చేసి వారి ద్వారా మన్ననలైతే పొందారు. గత 5 సంవత్సరాల్లో 7,600 కోట్లు ఖర్చు అనేది ఈ వాలంటీర్లకు ఖర్చు చేసింది గత ప్రభుత్వం. పెన్షన్ పంపిణీకి తప్ప ప్రజల కోసం ప్రత్యేకంగా పనిచేసిన దాఖలాలు అయితే లేవని చెప్పడం జరుగుతోంది. జగన్ ప్రభుత్వం అమలు చేసిన ఒక నగదు బదిలీ పథకాలు అన్నీ సచివాలయ ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో జరిగాయి. మొబైల్ యాప్లు పెట్టి కాల్స్ చేసి డేటాను సేకరించడం, పార్టీకి అనుకూలంగా పనిచేయడమే ఈ వాలంటీర్ల విధులు అనేది ఈ ప్రభుత్వం వాదన. వాలంటీర్లను సొంత పార్టీ కార్యకర్తలుగా నియమించుకుని ఎలక్షన్ల ప్రచారాన్ని కూడా వాలంటీర్లను ఈ ప్రభుత్వం యొక్క డబ్బుతోనే ఖర్చు పెట్టుకున్నారని ఈ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతోంది. వాలంటీర్లను ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రభుత్వ ఖర్చుతోనే చేయించుకున్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను కొనసాగిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ వారికి దేనికోసం వాడుకోవాలో ఇంకా స్పష్టత అయితే రాలేదు. వాలంటీర్లు చేసే పంపిణీ, ఇది పెన్షన్ పంపిణీ అనేది సచివాలయ ఉద్యోగస్తులే సజావుగా చేస్తున్నందున పెన్షన్ పంపిణీ కోసం వాలంటీర్లు అవసరం లేదు అని అంటున్నారు. ఇప్పుడు పని చేయకున్నా జీతాలు ఇస్తుండడంతో వారిని ఏదో ఒక పనికి ఉపయోగించుకోవాలని డిమాండ్లు అయితే వస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అడుగులైతే ముందుకు వేస్తోంది. ఇప్పటికే 5 పథకాలపై సంతకాలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటి అమలుకైతే శ్రీకారం చుట్టడం జరిగింది. అందులోనే భాగంగానే సామాజిక పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా హామీని అమలు చేశారు. సచివాలయ ఉద్యోగస్తులతోనే పెన్షన్లు అనేది ఇంటింటికి పంపిణీ చేసి సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టారు. వైసీపీ ప్రభుత్వంలోనే వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ సజావుగా జరిగింది అని, వాలంటీర్లు లేకుండా పెన్షన్ పంపిణీ అనేది ఇంటింటికి వెళ్ళి ఇవ్వలేము అని ఈ వైసీపీ నేతలు, పార్టీ పెద్దలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఎన్నికల సమయంలో అధికారులు సచివాలయ ఉద్యోగస్తులకు ఈ పని అప్పచెప్పకుండా అకౌంట్లో పెన్షన్ అమౌంట్ను వేసి పెన్షనీదారులను ఇబ్బంది అయితే పెట్టారు. 1,26,000 సచివాలయ ఉద్యోగస్తులు 1వ తేదీ పెన్షన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అప్పట్లో ప్రభుత్వం అనేది అంగీకరించలేదు. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ పంపిణీ చేసి విజయవంతం సాధించడం జరిగింది. సో ఈ ఆగస్టు పెన్షన్ విధానం అనేది ప్రభుత్వం ఉద్యోగస్తులైన సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే పంపిణీ చేస్తున్నట్లు మన ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ విధానం ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఈ పెన్షన్ విధానం ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ని ముందుగా మీరు పొందాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.